SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ నీటి నిల్వలే జ్వరములకి మూలాలు. మండలంలోని కాటూరు యానాది కాలనీలో ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు దోమల ద్వారా వ్యాపించేటటువంటి జ్వరాలపై అవగాహన కల్పించారు. మనం ఇంటిలో వాడుకునే నీరు కానీ వర్షపు నీరు కానీ 4 రోజుల కన్నా మించి నిల్వ ఉంటే అందులో దోమలు గుడ్లు పెట్టి లార్వాలుగా మారి ప్యూపాగా అభివృద్ధి చెంది దోమలుగా మారి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడు వాపు వ్యాధి మరియు బోధకాలు వ్యాధి వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే పాటించడం ద్వారా, అంటే మన ఇంటిలో నిల్వ ఉంచుకున్న నీటిని శుక్రవారం నాడు మొత్తం పారబోసి మరలా పట్టుకున్నట్లయితే వాటిలో ఏవైనా గ్రుడ్లు, లార్వాలు ఉన్నట్లయితే నశించిపోయి దోమలు అభివృద్ధి చెందకుండా ఉంటుంది. మన ఇంటి చుట్టూ ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, టైర్లు, పనికిరాని రోళ్లు, డబ్బాలు, కుండలు లేకుండా చూసుకున్నట్లయితే వర్షపు నీరు నిలవకుండా దోమల అభివృద్ధి కాకుండా ఉంటుంది. ప్రతిరోజు వేపాకు పొగ వేసుకోవడం ద్వారా ఇంటిలోని దోమలు బయటికి వెళ్లిపోయి మనల్ని కుట్టకుండా ఉంటాయి. ఇక ఆడపిల్లలను 18 సంవత్సరముల వరకు బాగా చదివించి వారు ఆర్థికంగా నిలదొక్కున్న తరువాత, అంటే శారీరకంగాను మానసికంగా మరియు ఆర్థికంగా ఎదిగినప్పుడే వివాహం చేయాలి. బాల్య వివాహాలు చేయరాదు. బాల్య వివాహం చేసినట్లయితే వారు శారీరకంగా అభివృద్ధి చెంది ఉంటారు కాబట్టి గర్భస్రావం అయిపోవడం, గర్భసంచి దెబ్బతినడం జరుగుతుంది. మరియు వారు బలహీనంగా ఉండడం వలన పుట్టే బిడ్డ కూడా అనారోగ్యంగా పుట్టి మాతృమరణం, శిశు మరణం జరిగే అవకాశం ఉంటుంది. వారి కుటుంబంలో కూడా కలహాలు ఏర్పడి సంబంధ బాంధవ్యాలు చెడిపోతాయి. SR7TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
18 ఏండ్ల వరకు, 18 ఏండ్ల వరకు పిల్లలకి పెళ్లి.
వీధుల్లో చిన్న పిల్లకాయలంతా మూడో తరగతి పిల్లకాయలు, నాలుగో తరగతి పిల్లకాయలు అంతా ఇండ్ల కాడనే ఉన్నారు. ఏమిరంటే స్కూల్కి పోలేదు. మీరు.